తెలంగాణలో అధికారం దక్కించుకుని పార్లమెంటు ఎన్నికల్లో సత్తా చాటాలని వ్యూహాలు రచిస్తున్న కాంగ్రెస్ను సర్వే రూపంలో కొత్త గండం ఎదురవుతోంది. మాజీ ఎంపీ sarvey sathyanarayana హస్తం పార్టీని పెడుతున్న టెన్షన్ అంతా ఇంత కాదు. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీకి బై ఎలక్షన్ జరుగుతోంది. అయితే అటు మల్కాజ్గిరి ఇటు కంటోన్మెంట్ లో కాంగ్రెస్ రెబల్ అభ్యర్థిగా sarvey sathyanarayana నామినేషన్ వేయడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. కంటోన్మెంట్ అభ్యర్థిగా శ్రీ గణేష్ నారాయణను కాంగ్రెస్ ప్రకటించింది. అయితే కాంగ్రెస్ రెబల్ గా సర్వే నామినేషన్ వేయడంతో కంటోన్మెంట్ రాజకీయం రసవత్తరంగా మారింది. 1985లో కంటోన్మెంట్ అసెంబ్లీ నుంచి టీడీపీ తరఫున sarvey sathyanarayana ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక 2009లో మల్కాజ్గిరి నుంచి ఎంపీగా విజయం సాధించారు. 2014లో మల్కాజ్గిరి పార్లమెంటు నుంచి పోటీ చేసి 2.5 లక్షలకు పైగా ఓట్లు సాధించారు. ఈ రెండు నియోజకవర్గాల మీద ఆయనకు అంతో ఇంతో పట్టుంది. ఇలాంటి పరిస్థితుల మధ్య sarvey sathyanarayana రెబల్ గా పోటీ చేయడం కాంగ్రెస్‌ను టెన్షన్ పెడుతోంది. హస్తం పార్టీకి ఎదురు తిరగడం వెనక సర్వే చాలా కారణాలు చెప్తున్నారు. 40 ఏళ్లుగా తాను కాంగ్రెస్ లో ఉన్నానని, తనను కాదని ఇతర పార్టీల నుంచి వలస వచ్చిన నేతలకు టికెట్ ఇవ్వడంపై ఆయన ఫైర్ అవుతున్నారు. కాంగ్రెస్ పార్టీ మాదిగలను పూర్తిగా విస్మరించిందని, ఈ ఎన్నికల్లో తగిన మూల్యం చెల్లించక తప్పదు అంటూ వార్నింగ్ ఇస్తున్నారు. హైకమాండ్ లో తనకు గుర్తింపు ఉన్నా ఇక్కడి నాయకులు వారి సొంత లాభాల కోసం ఇతరులను ప్రోత్సహిస్తున్నారని ఆరోపించారు. మరి సర్వే పోటీతో కాంగ్రెస్ మీద ఎఫెక్ట్ ఉంటుందా లేదా అనే చర్చ జోరుగా సాగుతుంది. ఓ సీనియర్ లీడర్ రెబల్ గా బరిలో దిగడం పార్టీ శ్రేణులకు తప్పుడు సంకేతాలు తీసుకెళ్లే ప్రమాదం ఉందనే వార్నింగ్స్ వినిపిస్తున్నాయి.